ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే వాన. సౌండ్ మామూలుగా ఉండదు సౌండ్.
బౌండ్లన్నీ పాడైపోయినాయండి. బౌండ్లు దీన్ని తేవడానికి టౌన్కి అయితే వెళ్ళాను. కొంచెం మిస్, లేకపోతే తడిసిపోయిన వాడిని. కానీ బండి బయట ఉంది.
ఎటు చేస్తావయ్యా?
ఆ?
పోయి కొంచెం వాన తగ్గిన తర్వాత చూడితే అక్కడ మమ్మల్ని వరండాలో పెట్టు.
మన కొత్త బండి బయట ఉందండి. దాన్ని ఇప్పుడు తీసుకెళ్ళి కృప వాళ్ళ అమ్మ ఇంటికి అయితే పెట్టేసి వస్తా. తడిసిపోతా ఉంది.
ఏం కనిపించట్లే, కనిపించట్లే.
నేను వెళ్ళి బండి పెట్టేసి వస్తా.
ఆ.
వీడియో. చాలా బాగుందండి. Full enjoy.
పోయి తడుస్తాను, తడవకూడదు వానకి.
భలే ఉంది.
ఫ్రెండ్స్, చిన్న వర్షానికి కాలువలే కాలువలు కాలువలుగా పారుతున్నాయి మా ఇల్లు దగ్గర నీళ్లు మెరుస్తుంది పైన. డుమ్ము డుమ్ము డుమా.
కొంచెం వాన అయితే తగ్గింది చూడండి. ఈ పశువులు వానకు ముందు కైలల్లో ఉన్నాయి, ఇంకా అవి దూరం నుంచి నడిచి వచ్చేసరికి ఈ టైం పట్టింది. అన్నీ ఇళ్ళకి చేరుకుంటా ఉన్నాయి. చాలా మంది చెరువుకి వెళ్ళినారు, అందరూ ఇళ్ళకైతే వెళ్ళిపోయారు. ఆ వీడియో షూట్ చేయలేకపోయాను, కొన్ని కొన్ని మాత్రమే తీసాను. ఇది ప్రస్తుతానికి మన ఇంట్లో నుంచే తీస్తున్న ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్. అది అవతల ఈ కనిపించేది పచ్చ పచ్చ కనిపించేది పొలాలు, కానీ పొలాలు అయితే వేయలేదు, గడ్డది. అవతల చెరువు, అక్కడైతే ఎక్కువ వర్షం ఉంది. కానీ మన ఇంట్లో ఏంటంటే చిన్న వాన కూడా పెద్ద వానగా అనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి తోర చినుకు పడుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లాగ అయిపోయిందో. మా చిన్న అబ్బాయి కానీ చూసాడంటే, ప్రస్తుతానికి వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళున్నారు వాళ్ళు. ఆడ నుంచి వచ్చి చూసారంటే మా చిన్న చెరువు, చిన్న చెరువు వచ్చేసింది మనకి చెరువు, దీంట్లో చేపలు ఉంటాయి అని చెప్పి ఇంకా మా చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి ఇద్దరు కలిసి అక్కడ చేరి రాయిలు వేస్తా చేరుతారు, ఇంకా ఆడుకుంటా ఉంటారు. చాలా చల్లగా అనిపిస్తుంది ఈ మధ్య అంత అయితే ఈ ఎండలకి. ఫ్రెండ్స్, ఈ మధ్య అంతా అయితే ఈ ఎండలకి చాలా ఇబ్బంది పడి ఎండలకి ఉండలేక చాలా వేడి వాతావరణం అని తట్టుకొని ఇట్లాగా ఉండేది కష్టంగా ఉంది. ఇప్పుడైతే ఒక్కసారిగా వర్షం వచ్చేసరికి చల్లగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఒకసారి బయటకు వర్షం తగ్గినాక బయటకు వెళ్ళి చూద్దాం ఎలాగుందో. చాలా బాగుంది. అంటే ఎండలు ఎంత భయంకరంగా వస్తాయి. ఎండకు ముందు ఏంటంటే ఉబ్బ గాలి తోలకుండా చాలా మేమే కదా అందరూ బాగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఒక్కసారిగా వర్షం వచ్చేసరికి చాలా బాగా అనిపిస్తుంది, చల్లగా అనిపిస్తుంది వాతావరణం. మా ఆయన బండి తీసుకుని అక్కడికి వెళ్ళన్నాడు. ఫోన్ చేసి అడిగితే నేను మీ అమ్మ ఇంటికి వెళ్ళేది అంత దూరం కూడా పోలేకపోయాను, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళంటే అక్కడ మా పిన్నమ్మోళ్ళ ఇల్లు అక్కడ పెట్టేసి అక్కడే ఉన్నాడంట. ఫోన్ చేసి కనుక్కున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా. మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయా లేదని కామెంట్ చేసి చెప్పండి. మాకైతే నిన్న మొన్నటి నుంచి తొలకరి వానలు పడ్డాయి, కానీ ఈ రోజు మాత్రం చాలా పెద్ద వాన అయితే పడింది. పై కూడా మేఘాలు డమడమ అంటాం, చాలా బాగుంది. కానీ తిరగకూడదు, ఎందుకంటే ఈ మధ్య అంతా ఎండలు కాసి కాసి భూమిలోంచి వేడి వస్తుందని పెద్దోళ్ళు అంటుంటారు. అందుకనేసి ఇంకా తిరగకూడదు, ఈ వర్షానికి ఎక్కువ తడవకూడదు, తడిస్తే అంత మంచిది కాదు. మా ఆయన మాత్రం మస్తు తడుస్తున్నాడు. ఆయనకి ఎండని తట్టుకునే శక్తి లేదు, కానీ వానలో మాత్రం ఎక్కువగా తిరుగుతాడు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కానీ అంత వర్షం వచ్చిందంటే ముందు బయట పని ఉన్నా లేకపోయినా బయట తిరిగేసి వస్తాడు, అంత ఇష్టం ఆయనకి. నాకైతే భయము, ఎండన్నా భయమే, వానన్నా భయమే. ఎండ కాసిన తట్టుకోలేను, వాన వచ్చినా చలికి తట్టుకోలేను. అందుకని నేను బయటకు వెళ్ళడానికి ఇష్టపడను. వాన తగ్గినాక వెళ్దాం. ఎలాగండి ఫ్రెండ్స్, కొద్దిగా వాన అయితే తగ్గింది పోయా. దర్శనం అయింది, బయటకు వస్తున్నా.
బండి తీసుకెళ్ళి మీ అమ్మ ఇంట్లో పెట్టాను. నేను కొంచెం వాన తగ్గిన తర్వాత పోయి నీట్గా తూడ్చేద్దాం. అంటే కొద్దిగా తడిసిపోయింది, చెమ్మ ఉండకూడదు, తుప్పు పట్టేస్తుంది.
వడలు తీసి పెట్టానయ్యా. ఇంతకుముందు వానలో కొంచెం వాన తగ్గగానే వడలు
ఇప్పుడు వినిపిస్తుందా ఫ్రెండ్స్? సౌండ్ లేదు కదా, ఇందాక దుమ్ము లేసిపోతుంది, మైండ్ పోతుంది.
ఇదో ఇంతకు ముందే వడలు అమ్ముకుంటే సాయంత్రం పూటగా ఆ ఒక అక్క అయితే వస్తుంది, ఆ కాడ వడలు తీసుకున్నాను. అందులోకి నంచుకోవడానికి కారం చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, జస్ట్ మిస్ అండి. నేను దీన్ని తీసుకొని, నేను అదే టౌన్లో ఉన్నటప్పుడు కానీ వర్షం కానీ వచ్చుంటే ఈ చుట్టంతా మొత్తం తడిసిపోయి ఉండేది. నేను తడిసిపోయిన వాడిని. నేను కొడాలు తయారు చేసి వాటిని ఎత్తికి చెరువులో పెట్టేటప్పటికి అవి బాగా తుప్పు పట్టిపోయినట్టు వర్షపు నీళ్ళకి. ఎటో కొంచెం తప్పించుకున్నాను. ముందుకైతే ఇంటికైతే వచ్చేసాను అనమాట. చుట్టైతే తడవలేదు. ఇంటికి వచ్చిన తర్వాత బండి తడిసిపోయింది. బండి బయట చేరిపోయింది, నేను ఇంట్లో చేరిపోయాను. బండి తడిసిపోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని నేను ఎలా కట్ చేసుకుంటాను అనేది చూసేద్దాం వీడియోలో. అలాగనే నాకు ఒక చిన్న డౌట్ ఉంది, ప్లీజ్ క్లియర్ చేయండి దాన్ని. ఎందుకంటే మన వీడియోస్ అంటే బయట ఊరోళ్ళే కాకుండా నేను చెరువులో చేపలు పడుతున్నాను కదా, ఆ చెరువుకి చుట్టుపక్కల ఊర్లో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మన చెరువులో నీళ్ళు బాగా తగ్గిపోయాయండి. ఇప్పుడు ఈ చినుకులకి కొంచెం కొత్త నీళ్ళు వచ్చినప్పుడు చేప అంతా దరికొచ్చేస్తుంది, బాగా దరికొచ్చేస్తుంది. పైలట్ కానీ కొరమేను కానీ మొత్తం దరికొచ్చేస్తుంది. దాదాపు చెప్పాలంటే అంత లోతు, అంత లోతు నీళ్ళల్లో తిరుగుతూ ఉంటుంది చేప వచ్చి. అలాంటప్పుడు మనం ఎలాంటి బోన్లు పెట్టుకుంటే చేపలు పడతాయి అనేది చూసేద్దాం. నేను ఎక్కువ వద్దు, ఒక 10 బోన్లైనా 10 కొడాలైనా అలా తయారు చేసుకొని పెట్టుకోండి. మిట్ట ప్రాంతంలో ఖచ్చితంగా చేపలు పడతాయండి. చిన్న బోన్లు అయితే తయారు చేసుకుంటున్నా ఈరోజు.
పైన.
పైన చూడండి, డమడమడమ అంటుంది. చుట్టూ రేకులు, కొంచెం భయంగానే ఉంటుంది.
ఏ ప్లేట్లో పెట్టియా? ఆ గుంట గిన్నెలో చద్దన్నం తిన్నట్టుంది కానీ, తిన్న, అవి తింటున్నట్టుందా?
నీకా?
నాకు కూడా. అవి పిల్లకాయలకండి, వస్తారు వాళ్ళు నాకు. ఇవి మా పిల్లలకండి, ఈ మూడు మాకు, మా పిల్లలకి మూడు. వాళ్ళు తుగ్గులు పెట్టుకుంటారు కాబట్టి రెండు రెండు.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్, పూర్తిగా అయితే వాన తగ్గిపోయింది. ఇంకా బయట తిరగచ్చు వెళ్ళి. బయట వాతావరణం ఉంది ఎలాగుందో చూడాలి. ఈ మధ్య అంతా ఎండలకు బాగా అల్లాడున్నాం, వేడి వేడిగా ఉండింది, ఇప్పుడు చల్ల చల్లగా ఉంది. ఆస్వాదించాలి. మీ ఏరియాలో కూడా వర్షం పడిందా లేదని కామెంట్ చేయండి.
పడుంటుంది.
పడుంటుంది మా అంట. అయ్యో,
మనకే లేటుగా పడింది.
ముందు ముందు అంతా కురిసేసింది వాన. తడబాకండి, వానకు వడలు తీసి పెట్టినా మీకు. ఇంట్లో ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఏడకే నేను చెప్పాలా? ఏడకే ఆ గుంట కట్ట నేను ముందే చెప్పేస్తున్నా.
ఏ గుంట కాడికి?
ఆ గుంటను చెరువు అంటారు. రే ఇట్రా వచ్చి కాలు తుడుచుకో. బురద బురద, ఆ బురద గుంటలో నీళ్ళు ఇడిచి ఇందాక దాన్ని చెరువు అంటారు.
ఏదా ఆ గుంట బురద గుంటలకి
చెరువు అని దాంట్లో రాయలేస్తా ఏదో ఒకటి ప్రయోగాలు చేస్తారని ముందుగానే చెప్పేస్తున్నా నేను. అంతే జరిగింది. వడలా వలలయా ఉన్నాయి ఉన్నాయి. ఇగో ఇగో ప్లేట్లో, ఇగో ప్లేట్లో పెట్టుకున్నా నువ్వు పట్టుకో.
లేండి, మీరు లేండి, ఇదిగో పట్టొద్దు ఇది.
దా ఇంట్రా దో అన్నకి నీకు, దో నీకు అన్నకి. కూర్చొని సైలెంట్గా తిండే. కారం ఏమన్నా కావాలా? దో కారం. ఇట్లా కట్ చేసేటప్పుడు చెప్పులు వేసుకోవాలి, లేకుంటే గుచ్చుకుంటాయి.
చాలా జాగ్రత్తగా ఉండాలి కృప, దూరంగా నువ్వు.
దూరం
టైట్ టెంపర్ మీద ఉంటుంది అది. చూడు ఎంత దూరం కొట్టింది చూసావా?
చూసే
తొక్కు పెట్టాం కాబట్టి సరిపోయింది.
లేకపోతే చిన్న స్పీడ్గా జిమ్మున అంటే వెళ్ళిపోద్ది. అంత చిన్న చుట్టు చూడి అంత పెద్ద చుట్టు అయిందనా. దాని అంతా కత్తక్కన మలిచి పెట్టింది దానివల్ల కదా అంత చిన్నది కనిపించింది.
ఫ్రెండ్స్ చూడండి, గో ఈ అనమాట. ఈ చిన్న బోన్లు అయితే కట్టుకుంటే చాలా మంచిది. నీళ్ళు చెరువులో నీళ్ళన్నీ తగ్గిపోతూ ఉన్నాయి కాబట్టి ఈ చిన్న బోన్లు బాగా పనిచేస్తాయి, చేపలు బాగా పడతాయండి. ఇప్పుడు నీళ్ళు తగ్గే కొద్దీ ఈ చిన్న బోన్లో చేపలు పడతాయి. ఒకవేళ చెరువుకి నీళ్ళు వచ్చాయనుకో, కొత్త నీళ్ళు, అలా కొత్త నీళ్ళు వచ్చినప్పుడు చెరువులో నీళ్ళు పెరుగుతాయి కదా, అలా పెరిగినప్పుడు చేపలన్నీ దరికి వచ్చేస్తాయి, బాగా మిట్టనైతే తిరుగుతాయి అనమాట. అప్పుడు ఈ బోన్లు మిట్టన పెట్టినప్పుడు అప్పుడు కూడా ఈ బోన్లకైతే చేపలు అయితే పడతాయి అనమాట. ఈ రెండు రకాలుగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ సీజన్లో ఈ కొలతల్లో బోన్ తయారు చేసుకోవటంలో చాలా మంచిదండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.